ఎక్కువ ఫోకస్ చేయాల్సినది livestock, agriculture and allied సెక్టర్స్లో live stock. So దానికి డీటెయిల్గా చూద్దాం. రెండవది, ఇక్కడ ఓవరాల్ క్రాప్ ప్రొడక్టివిటీ అనేది ఇంక్రీజ్ చేయాలి. ఒకటి క్రాప్ ప్రొడక్షన్ ఇంక్రీజ్ చేయడం, ముఖ్యంగా మనం ఫోకస్ చేయాల్సినది ప్రొడక్టివిటీ ఇంక్రీజ్ చేయడానికి. సో ప్రొడక్టివిటీ ఇంక్రీజ్ చేయడానికి ఫోకస్డ్గా ఏమేమి యాక్టివిటీస్ ఈ ఇయర్లో మనం చేయాలి, దీంట్లో ఎక్కువ అంటే అవేర్నెస్ జనరేట్ చేయడం, తర్వాత పీపుల్కు గైడెన్స్ చేసి మెయిన్గా ముఖ్యంగా అదే. సో దానికి యాక్షన్ ప్లాన్ తయారు చేసుకోవాలి. అంటే ఇది జనరల్గా డిపార్ట్మెంట్ పరంగా చేస్తూ ఉంటారు, బట్ ఈసారి ఫోకస్డ్గా, because ఇప్పుడు మీరు చూసి ఉంటారు, సో మన డిస్ట్రిక్ట్ గ్రోత్ రేట్ తగ్గిపోయింది. సో దాంట్లో ఇది చేస్తే ముఖ్యంగా మనకు అగ్రికల్చరల్ దీంట్లో అంత ప్రోగ్రెస్ లేదు. సో అగ్రికల్చరల్ దీని మీద ఫోకస్ చేయాలి. సో దానికి మీరు crop production and then productivity ఎలా ఎలా ఇంక్రీజ్ చేస్తారు, సో దానికి డీటెయిల్డ్గా యాక్షన్ ప్లాన్ తీసుకుని, అంటే ఏరియా వైజ్ తయారు చేసుకుని మీరు రావాలి. అది ఫస్ట్ థింగ్. నేను జనరల్గా ముందు చెప్తున్నాను, డ్రోన్స్ని దానికి ఒక ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ అది మనం ఇవ్వాలి. అంటే డ్రోన్స్ వాడకముందు, వాడిన తర్వాత మనకి ఎంత ఖర్చు తగ్గింది, are is of cultivation ఎలా పెరిగింది, అండ్ ఫార్మర్స్ మధ్యలో దానికి ఉన్న యాక్సెప్టెన్స్. అంటే ఒక ఎకరాకు మీరు drones, without drones, with drones. అదేవిధంగా లాస్ట్ వీసీ జరిగినప్పుడు డిప్యూటీ సీఎం గారు కూడా అది అడిగారు. అంటే ఒకే చోట్ల వారు ఫార్మింగ్ చేస్తారు, లైఫ్ స్టాక్ ఉంటుంది, వారికి మనం క్యాటిల్ షెడ్ ఇస్తాము, అవి అన్నీ కూడా ఒకే ఒకే పర్సన్ ఇంటగ్రేటెడ్ ఫార్మింగ్ మోడల్ మనము డెవలప్ చేయాలి. అది మనం ఇక్కడ ఎక్కడెక్కడ చేయవచ్చు. కొంతమంది ఫార్మర్స్ ఆల్రెడీ చేస్తుంటారు, మన నాలెడ్జ్లో లేకపోవచ్చు. అంటే వారికి వాటర్ ఫెసిలిటీ పక్కనే ఉంటుంది, మనం నరేగా నుంచి ఇచ్చి ఉంటాము, వారు కావాలంటే ఇప్పుడు ఇస్తాము. తర్వాత లైఫ్ స్టాక్స్ మన దగ్గర నుంచే వారు బెనిఫిట్ పొందిన వారు ఉంటారు, డ్రిప్ వాడుకుంటూ ఉంటారు. అదేవిధంగా అక్కడ అగ్రికల్చరల్లో బెస్ట్ ప్రాక్టీస్గా వారు యూస్ చేస్తారు. అక్కడ ఉన్న కౌడంగ్ అదే మాన్యూర్ యూస్ ఇది అగ్రికల్చర్కు వాడతారు, చేయవచ్చు. బట్ కానీ అక్కడ చేయకుండా వేరే క్రాప్స్ వేస్తున్నారు. అవి అన్నీ కూడా మీరు సర్వే చేసి ఒక బ్లూ ప్రింట్ మీ దగ్గర ఉండాలి. ఫస్ట్ థింగ్ యాజ్ సచ్ మన దగ్గర ఈ జిల్లాలో హార్టికల్చర్ క్రాప్స్కు ఇంత ఏరియాలో మనం చేస్తున్నాము, ఉన్న పొటెన్షియల్ ఇంత ఇది మనం చేయవచ్చు. అంటే అక్కడ ఉన్న ఏరియా సాయిల్ ఇది బట్టి, అక్కడ ఉన్న రైన్ వాటర్ని బట్టి. బట్ ఇప్పుడు as of now they may not be cultivating horticulture crops, they might be doing normal agriculture, but that area is suitable for horticulture crops.